హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో గోరుచిక్కుడు కూర ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టిండాను. పెనంలోకి హాఫ్ కప్ అంత శనగ్గింజలు వేసి 2 నిమిషాలు హై ఫ్లేమ్ మీద వేయించుకుందామండి. శనగ్గింజలు ఇలా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అంత ఎండు కొబ్బరి వేసి 5 సెకండ్ల పాటు హై ఫ్లేమ్ మీద వేయించుకుందామండి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద చిన్న కుక్కర్ పెట్టిండానండి. కుక్కర్లోకి 1 టేబుల్ స్పూన్ అంత నూనె వేసిండాను. నూనె కాగిన తర్వాత 1 టీ స్పూన్ అంత ఆవాలు వేసిండాను. ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసిండానండి. 2 రెంబలు కరివేపాకు వలుచుకొని వేసిండాను. ఉల్లిపాయలు లైట్గా పింక్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని దీంట్లోకి 1 టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకున్న తర్వాత దీంట్లోకి ఒక పెద్ద టమోటాను సన్నగా కట్ చేసి వేసిండానండి. టమోటా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకొని దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, 1 టీ స్పూన్ అంత కారపొడి, 1 టీ స్పూన్ అంత ధనియాల పొడి వేసి దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుందామండి. ఇప్పుడు ఈ టమోటాని 1 నిమిషం పాటు లో ఫ్లేమ్ మీద వేయించుకుందామండి. దీన్ని ఒక సైడ్ వేయించుకుంటూనే ఇంకో సైడు మనం ముందుగా వేయించుకున్నటువంటి శనగ్గింజల్ని, కొబ్బరిని మిక్సీ జార్లోకి వేసుకుందామండి. దీంట్లోకే 15 దాకా వెల్లుల్లి రెంబలు వేసుకున్నాను. దీన్ని నున్నగా మిక్సీ చేసుకుందామండి. ఇది నున్నగా మిక్సీ చేసుకునేదానికి అవసరం కొద్దీ నీళ్లు వేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా నున్నగా మిక్సీ చేసుకొని ఈ పేస్ట్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు స్టవ్ పైన ఉన్నటువంటి టమోటా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకే 1/4 కేజీ మొటింకాయలు, మా సైడ్ అయితే మొటింకాయలు అంటారండి, కొన్ని సైడ్లు అయితే గోరుచిక్కుడు అంటారు. వీటిని ఇలా వలుచుకొని కడిగేసేసి ఈ టమోటా మిశ్రమంలోకి వేసి ఒకసారి బాగా కలిపేద్దామండి. ఇప్పుడు దీంట్లోకే మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి కొబ్బరి శనగ్గింజల పేస్ట్ను వేసి ఒకసారి బాగా కలిపేసేసి 1 లేదా 2 గ్లాసులన్నీ నీళ్ళు వేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూర చిక్కగా కావాలంటే నీళ్లు తక్కువగా వేసుకోండి, కూర పలుచగా కావాలి అనుకుంటే నీళ్ళు ఎక్కువగా వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని కావాలంటే వేసుకొని కలిపేసేసి కుక్కర్కి మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి స్టీమ్ వెళ్ళిపోయినాక మూత తీసి మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసి 1 టీ స్పూన్ అంతా గరం మసాలా వేసి ఒకసారి బాగా కలిపేసేసి 1 నిమిషం పాటు హై ఫ్లేమ్ మీద ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి అన్నంలోకి సర్వ్ చేసుకోవడమేనండి. ఇంతేనండి, గోరుచిక్కుడు కూర రెడీ. మీరు కూడా ఇంట్లో చేసుకొని మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.